రోడ్డు ప్రమాదాల నివారణ, దొంగతనాలు అరికట్టడం కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను ఆయన ఆకస్మికంగా సందర్శించారు. స్టేషన్లో నమోదు అవుతున్న కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. పలు రికార్డులను పరిశీలించారు. స్టేషన్కు వచ్చే వారిపట్ల మర్యాదగా వ్యవహరించాలని, వారికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. చోరీల నివారణ కోసం ప్రత్యేక గస్తీ బృందం ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపట్ల కఠినంగా వ్యవహరిస్తామని, చట్ట ప్రకారం వారిపై చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డి, తూప్రాన్ సిఐ రంగా కృష్ణ గౌడ్, వెల్దుర్తి ఎస్ఐ నవతా గౌడ్ పాల్గొన్నారు.
కూడా బాగుంటుంది హైవేస్ మీద. తర్వాత చాలామంది కూడా ఏంటంటే ఈవినింగ్ టైంలో అంటే ఈ యాక్సిడెంట్స్ అన్ని కూడా అనలైజ్ చేస్తే డ్రంక్ అండ్ డ్రైవింగ్ తోటి కొద్దిగా అవుతున్నాయి ఎక్కువ మంది. దాని మీద కూడా మేము స్పెషల్గా కేర్ తీసుకుంటాం ఇప్పటి నుంచి. తర్వాత దొంగతనాలు అరికట్టడానికి కూడా నైట్ బీటు ఎక్కువ తిరుగుతున్నాం. మొత్తం బీసీలు కానీ పెట్రోల్ కానీ కూడా మొత్తం రీఆర్గనైజ్ చేసి ఒకటి క్యూఆర్టీ కూడా పెట్టి సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ ఎప్పుడు ఒక ముప్పై మంది జిల్లాలో ఏ అన్ని ప్లేసెస్లో ఏదో ఒక చెకింగ్ పెట్టే విధంగా స్టార్ట్ చేసాం. లక్షలు మనోళ్ళంతా డైవర్షన్ అంతా అటు ఇటు ఉండి జనరల్ పోలీస్ మీద అసలు పోలీసింగ్ స్టార్ట్.
ఇప్పుడు అసలు పోలీసింగ్ మళ్ళీ మళ్ళీ రాగానే మళ్ళీ ఎలక్షన్.